ముమ్మిడివరం మండలం కర్రివానిరేవు గ్రామంలో ఈరోజు గ్రామదేవత శ్రీ విజయలక్ష్మీ దుర్గా అమ్మవారికి ఆషాఢ మాసంలో చక్కగా గ్రామస్తులు మాతృమూర్తులందరూ కలిసి అమ్మవారికి ఆషాఢ మాసం సారి సమర్పించడం జరిగింది. ముందుగా వృద్ధ గౌతమి గోదావరి చెంతకు వెళ్ళి అందరూ బిందెలతో నీళ్లు తీసుకుని కలసముగా అలంకరించుకొని తల మీద ధరించి అమ్మవారి యొక్క నామాన్ని స్మరిస్తూ శోభాయాత్రగా గ్రామం అంతా తిరిగి చక్కగా ఆ నీళ్లు తీసుకుని వచ్చి పసుపు దాంట్లో సుగంధ ద్రవ్యములు కలిపి అమ్మవారికి చక్కగా అభిషేకం చేసి తదుపరి కుంకుమార్చన చేసి అలాగే అమ్మవారికి ఆషాఢ మాసం సారి సమర్పించి భక్తులందరూ కూడా తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది. ఆషాఢ మాసంలో అమ్మవారికి సారి సమర్పించడం వలన అమ్మవారు సంతసించి ఈ గ్రామానికి ఏ విధమైనటువంటి అరిష్టాలు రాకుండా ప్రజలందరినీ కూడా సుభిక్షంగా కాపాడుతుందని, అందరికీ ఆయురాగ్య ఆయురారోగ్య ఐశ్వర్యాలను కలుగజేస్తుందని ప్రజల యొక్క విశ్వాసం. కాబట్టి గ్రామ దేవతకి అందరూ కూడా ఆషాఢ మాసంలో సారెలు సమర్పించి అందరూ కూడా ఎంతో ఆనంద ఆనందాన్ని వెలుగుచ్చారు.